ఆ టెలిగ్రామ్లో కూడా మనం ఏంటంటే యాస్పిరెంట్స్ వీళ్ళు ఒకటి చెప్తున్నారు, వాళ్ళు ఒకటి చెప్తున్నారు అని చాలా జాయిన్ అయిపోతాం.
హ్మ్.
మనం అవన్నీ చదవము, అవన్నీ రివిజన్ కూడా చెయ్యము, స్క్రీన్ షాట్స్ తీసుకుంటాము అవి ఇవి. బట్ ఏంటంటే it's too much. మనం ఎంత రివైజ్ చేయగలము అన్నది ఒక కెపాసిటీ ఉంటుంది.
హ్మ్.
సో నేను ఇమీడియట్లీ జాయిన్ అయిన గ్రూప్స్ అన్నీ ఎగ్జిట్ అయిపోయి జస్ట్ 1 or 2 exam సంబంధించి ఎగ్జామ్ లైఫ్ అన్నది సపరేట్ చేసేసుకున్నాను.
హ్మ్.
ఇంకా ఫస్ట్ అటెంప్ట్లో ఎగ్జామ్ is life అనే అప్రోచ్ ఉండేది.
<laughs>
సెకండ్ అటెంప్ట్కి వచ్చేటప్పటికి కొంచెం మెచ్యూరిటీ వచ్చింది ఆ ఫెయిల్యూర్ తర్వాత. Exam is exam, life is life. So లైఫ్లో నాకు అదర్ ఇంపార్టెంట్ కమిట్మెంట్స్, నా మెంటల్ హెల్త్ కానీ, పర్సనల్ రిలేషన్స్ కానీ, నాకు ఏవైనా అదర్ ఇంట్రెస్ట్ ఎక్స్ప్లోర్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఎగ్జామ్కి డెడికేటెడ్గా సపోజ్ ప్రిలిమ్ స్టేజ్కి వచ్చేటప్పటికి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నేను ముందు అనలైజ్ చేసిన విధానం తప్పని నాకు అప్పుడు అర్థమైంది. సో జస్ట్ మనము సాల్వ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి అనాలిసిస్ అయిపోయింది అనుకుంటాము.
ఓహ్!
బట్ అలా కాదు, ఏ థీమ్స్ నుంచి క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి అని ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ప్రియారిటీ ఏరియాస్ ముందు రాసి పెట్టుకున్నాను.
హ్మ్.
ఆ తర్వాత నేను క్వశ్చన్స్లో కూడా కామన్ ట్రాప్స్ ఎట్లా అడుగుతున్నారు, క్వశ్చన్స్ మిస్టేక్స్, ప్రతి ఆప్షన్ ఈ ఆప్షన్ ఎందుకు ఇచ్చారు అని దానికి కూడా కొంత రీసెర్చ్ చేసి షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకొని అండ్ స్టాటిక్ కంటెంట్ని ఎక్కువసార్లు రివైజ్ చేసి కరెంట్ అఫైర్స్ just limited revisions చేశాను లిమిటెడ్ సోర్సెస్ నుంచి.
హుహు.
సో ఇట్లా లిమిట్ చేసుకొని నేను స్టాండర్డ్ సోర్సెస్ ఎక్కువసార్లు రివిజన్ చేసి అండ్ టెస్ట్ సిరీస్ వెనకాల పరిగెత్తకుండా నేను ఫర్ ఇన్ఫర్మేషన్ మ్యామ్, ప్రిలిమ్స్కి నేను టెస్ట్ సిరీస్ ఎన్రోల్ అవ్వలేదు.